ఈ కథలే వద్దు, బ్యాగ్ తీసుకొని నడవండి. నువ్వు రాయిందు ఫస్ట్, నడు నడు నడు, డోర్ దిగి ఫస్ట్ నడు,
ఇక్కడ నిన్ను వస్తే మళ్ళీ అక్కడ పోతున్నాడు, ఏం చేయాలి ఇంకా? అరే
పోందా ఎట్లా అవుతుంది అట్లా.
లేదు నడు, లే. ఆరు గంటలకు రాపండి.
ఏం రామ్ మేము మళ్ళా, ఏం రామ్ మేము మళ్ళా. అమ్మమ్మ చూడు ఎట్లా వేసింది అప్పటి నుంచి.
వద్దులేరా ఉండని అక్కడ నువ్వు చదువుకోలే కానీ ఇంకా వచ్చిండ్రు వచ్చిండ్రు పట్టు ఇంక
అరే వీళ్ళు చదువుకోనమ్మా.
ఎంతమంది చెప్పి తింటలేవు నువ్వు.
Friends, hi to all, welcome to our channel. And almost two months అయిందనుకుంటా మన ఫంకీ pranks లో prank వీడియోస్ చేయక. అండ్ చాలామంది కూడా ఏంటన్నా pranks చేయట్లేదు, అన్సబ్స్క్రైబ్ చేస్తాను కామెంట్స్ కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో మీరేం టెన్షన్ పడద్దు, ఇక చిన్ని డెలివరీ అయిపోయింది కాబట్టి మీరు వద్దన్నా సరే, వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డా సరే నేను pranks చేద్దాం అనుకుంటున్నా. సో అందుకని చెప్పేసి ఈరోజు నాకు ఇప్పటికిప్పుడు వెలిగిన థాట్ ఇది సడన్గా. ఎందుకంటే అక్క కాల్ చేసి ఇట్లా ఇందు తులసి వాళ్ళు చిన్న బేబీని చూడడానికి వస్తా అన్నారు అని చెప్పింది. సో అందుకని చెప్పేసి వాళ్ళు వచ్చేలోపు మనం కెమెరా పెట్టేసి.
ఇది తీసుకురా బావా. తింటావా ఇంకింత వేసుకురానా? ఏ కారం లేదు.
కారం అవుతుందా?
వాటర్ బావా, వాటర్.
కారం అవుతుందా?
ఇంకింతైనా పెరుగైనా? పెరుగు తింటావా?
కొంచెం
ఇదేంది సడన్ సర్ప్రైజ్?
సర్ప్రైజ్
తులసి వాళ్ళు వచ్చేసిరా.
బ్యాగ్ వేసుకొని వచ్చిండ్రు.
వచ్చిందండి వయ్యారి.
వచ్చిన పడుతుంది వర్షం కూడా.
వర్షం పడతలే,
ఎవరు? ఇగో ఈడ ఉంది చూడు, ఈడ ఉంది.
ఆ పాప కాదు,
కాలు కడుక్కోవాలి.
అరే అరే ఇందు కాళ్ళు కడుక్కొని వెళ్ళావా?
ఉంది.
చెప్పకుండా వచ్చిండ్రు.
ఈ టైంలో రావడం ఏంది?
మాకు రావాలనిపించింది వచ్చినాము.
పట్టు పాప కావాలన్నారు.
ఏంటిది? ఈ పాప కాదు, ఇంకో పాప, ఇంకో పాప అంటే ఈ పాప అంటే మెయిన్ వచ్చింది ఆ పాప గురించి.
ఈ పాప గురించి కాదా? ఇంద
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా.
ఇంద అటే పోయింది. పడుకున్నామని లేపొద్దు, మీరు అడుగుతున్నాడు.
అబ్బా
పడుకుంది, లేచిన తర్వాత లేదు, లేచిన తర్వాత ఆడుతారు.
ఎప్పుడు లేస్తుంది? పడుతుంది.
ఇప్పుడేమొద్దు, ఆమె ఆమె డీప్ స్లీప్లో ఉంది.
డోర్ దగ్గరే, డోర్ దగ్గరే. తింటదా జగతి? తినదా? తినిపియాలా?
తిను.
వాటరా?
ఆహా, కాదు ఈ టైంలో ఎట్లా వచ్చిర్రు ఇందు తులసి?
వాటర్ తీసుకురా.
ఎట్లా వచ్చిండ్రు?
బస్కే వచ్చినాం.
బస్సుకు వచ్చిండ్రా?
మా ఆ నుంచి బస్సులా ఫ్రీయే కదా.
కాదు ఫ్రీ ఉన్నానా మీకు? అంటే ఎట్లా
ఆధార్ కార్డు ఆధార్ కార్డు మరి అదే అదే
ఆధార్ కార్డు ఇట్లా పెట్టి వచ్చేస్తారా?
అంతే.
డబ్బులు తీసుకోరు ఇక. తులసి మీరు ఇందు ఇట్లా రావడం కరెక్ట్ కాదు మీరు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇప్పుడు ఏమైంది మామ వస్తే?
ఆహా, మీరు కాలేజీ వదిలేసి రావడం కరెక్ట్ కాదంటున్నా నేను. బంక్ కొట్టి ఎట్లా వస్తారు?
బంకేం కాదులే, చెప్పినాం
చెప్పినాము.
ఈ టైం మీ కాలేజ్ ఎన్ని గంటలకు అయిపోతుంది?
ఫోర్.
మరి ఫోర్ అంటే ఈ టైం ఇప్పుడు వన్ ఎట్లా వస్తారు?
ఇక చెప్పినాం మేము ఇక మ్యామ్కి వస్తామని. ఇంకేదో ఒకటి చెప్పేసి వచ్చినాం. నువ్వేం చెప్పినావు? నేనైతే స్టమక్ పెయిన్ అని చెప్పిన.
నువ్వేం చెప్పినావు? నెత్తిన వస్తుంది అన్నావా? చెప్పు, నిజం చెప్పి. ఏం మోషన్స్ అన్నావా? ఏం మోషన్స్ అన్నావా? ఆహా వద్దు, మీరు ఇట్లా రాకూడదు, ఈ కథలే వద్దు, బ్యాగ్ తీసుకొని నడవండి, అట్లా రాకూడదు.
మరి బ్యాగ్ లోపలంటే పెట్టుకో.
కాలేజ్ అయిపోయినాక రండి కావాలంటే.
ఇప్పుడు వచ్చినావా వచ్చినావు ఎందుకు మామ?
అదా ఇప్పుడు వచ్చిన తర్వాత ఏడుకోమంటున్నావు, వర్షం పడుతుంది.
నేను అందుకే అంటున్నా మమ్మీ, వర్షం పడుతుంది, వీళ్ళు ఇట్లా రావడం కరెక్ట్ కాదు, కాలేజ్ పొమ్మంటున్నా.
ఇప్పుడు ఎందుకు పోతారు బాబు? వచ్చిన తర్వాత పోతారా మళ్ళీ?
వాడికి పెట్టాలనుకున్న టైం అంతా అయిపోతుంది.
చే వద్దు నడు, మీరు ఇట్లా చేయకూడదు. పట్టు వేసుకో, బ్యాగ్ వేసుకో ఫస్ట్.
నా బ్యాగ్ అది
నీదా తీసుకో మరి, లే వద్దు తులసి లే
లెవెన్. నేను
అరే
నడు.
ఎందుకు మామ అట్లా?
అరే ఇట్లా College Bunk కొడితే ఎట్లా మమ్మీ?
అమ్మమ్మ
ఇప్పుడు వచ్చేసిండ్రు కదా, ఇప్పుడు
అరే వచ్చిర్రు సరే, చదువు ఇంపార్టెంట్ మమ్మీ. ఇప్పుడు ఈడ వచ్చి బేబీని చూస్తారు, బేబీ పడుకుంది, త్రీ ఓ క్లాక్ లేస్తుంది, మీకు అప్పటికి కాలేజ్ అయిపోయినాక వచ్చేసేయండి, ఇప్పుడు వద్దు.
త్రీ ఓ క్లాక్ వరకు ఇక్కడ చదువుకోండి.
అవుతుంది
ఏం చదువుతారు మమ్మీ ఈడ? ఆడ కాలేజ్ వదిలేసి లే,
మా అమ్మ మేము పోయే వరకు టైం అయిపోతుంది. టీచర్కి చెప్పొచ్చామంటున్నా కదా.
వద్దు వద్దు పట్టు నడు.
ఏదో తులసి రికార్డ్ తులసి.
ఒరే.
ఎందుకు మామ ఇట్లా పడేస్తున్నావు అన్ని?
సారీ సారీ సారీ, నేను చూసుకోలేదు. తీ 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 ఇవన్నీ ఇది ఇది చూపించే మీరు వస్తున్నారా?
అది ఆధార్ కార్డు.
ఇది చూపిస్తే ఇంకా రెడీ అంటారు.
ఈమె బ్యాగ్ ముందే పట్టుకుంటుంది, పడేస్తారు.
ఎందుకు నాకేమొద్దు బ్యాగ్, నడు నువ్వు.
ఎందుకు మామ ఇట్లా?
అవి ఇప్పుడు ఎందుకు లేదు తులసి, ఇక్కడి నేను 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 ఇస్తాలే, నేను ఇస్తాను.
నాకు వద్దు నాకు.
పా.
ఇలా పెట్టుకుంటా.
అరే ఏమొద్దుదా, నేను జేబులో పట్టుకొని పోవచ్చు కానీ ఇట్లా పట్టుకోద్దా?
అబ్బా అమ్మమ్మ చూడమ్మమ్మ.
ఇందు ఆ అమ్మమ్మ ఏం చెప్పదులే, నువ్వు నడు ఫస్ట్.
ఏంది అత్తమ్మ ఇట్లా చేస్తున్నావు మామ ఎందుకో?
అరే నేనేం చేయట్లేదు తులసి, మీరు ఇట్లా డుమ్మలు కొట్టి తిరగొద్దు కాలేజీ. అత్తమ్మ డుమ్మలు కొట్టి డుమ్మలు కొట్టి ఇట్లా అయిందాను.
ఆడ
పోదాం.
ఏందో ఏమో అంతా.
అబ్బా పో మామ, ఇప్పుడు బెల్ అయిపోతుంది ఇప్పుడు.
మా అమ్మ మేము ఇంకోసారి రామ్ చూడు ఇప్పుడు పంపిస్తే గానా.
రామ్ కాదు, మీరు ఇట్లా డుమ్మలు కొట్టి తిరగొద్దు.
ఇప్పుడు వచ్చినామా అయిపోయింది, పెట్టుకోమనకు దొబ్బేస్తున్నావు ఇంట్లోకించి బయటికి.
సరే బాగా మాట్లాడు.
ఆడ జగతి చూడు, చేతులు పైకి వేస్తుంది కొట్టనీకే.
ఏంటిది ఇందు, నువ్వు ఇవన్నీ పడొద్దు, నడు. మెడబట్టి దొబ్బాలి నేను, నడు.
ఏదో నేను వచ్చిండ్రు వచ్చిండ్రు ఎందుకు దొబ్బుతున్నావు అక్కడ ఉండని.
వచ్చిర్రు కాదు వద్దు అవన్నీ కానీ నడు, పట్టు బ్యాగ్ పట్టు.
అరే వచ్చిండ్రు వచ్చిండ్రు ఉండండిలే,
అరే
అరే వద్దామా, వీళ్ళు కాలేజీ మానేసి ఇక్కడ కూర్చొని ఏం చేస్తారు?
ఉండండి ఉండండి ఏదో ఇంకా వచ్చిండ్రు ఎంత దూరం నుంచి వచ్చిండ్రు ఉండండి, ఏం చేయాలి మరి.
వచ్చిండ్రు అయిపోయింది, వాళ్ళని పట్టుకొని పంపిస్తున్నావు.
కానీ ఇది కూడా కరెక్ట్ కాదమ్మా, మీరు చదువుకుంటేనే బాగుంటుంది.
మేము
అది అది అట్లా చెప్పు, చదవాలి, చదువు ఇంపార్టెంట్.
చదవాలి, చదివితేనే బాగా అట్లా.
మీరు చదవకుండా బంకులు కొట్టి పాపను చూస్తా మామని చూస్తా అంటే ఎట్లా ఎడికెళ్ళి అవుతుంది?
మా అమ్మ మేము అత్తమ్మ ఎన్నిసార్లు బంకులు కొట్టినాం అత్తమ్మ, మేము ఇదొక్క ఇప్పుడే కదా వచ్చింది ధైర్యం చేసి.
ఏమొద్దు ఫస్ట్
మీకోసమే కదమ్మా.
మా
ఉండండి లేరా, ఉండండిలే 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 ఉండండి లేరా.
వద్దామా తులసి, నడు నడు,
ఏ బావా,
రామ్మా
పిచ్చామా నడు
మామ
ఉండండి
నడు
అరే
నడు, పో పోండి తులసి.
ఉండండి ఉండండి పోయి అంత వచ్చిండ్రు వచ్చిండ్రు పాప.
అరే వస్తారులేమా వాళ్ళు, మళ్ళీ వస్తారు, వద్దు పోండి.
అరే వచ్చిండ్రు ఉండండి ఉండండి
కాదు మామ, నువ్వు ఎందుకు ఇంత చెప్పి ఇంతమంది చెప్పినా అర్థం చేసుకుంటలేవు, ఎందుకు ఎందుకు దొబ్బుతున్నావు?
ఉండండి పట్టు.
నేను ఏమంటున్నా, అరే
పిల్లలు చూడడానికి వచ్చిండ్రు అంట, ఉండండి.
ఇప్పుడు వచ్చినా అయిపోయింది, ఉంటాం కదా.
అరే పిల్లల్ని చూస్తారమ్మా, టైం ఉంది.
ఇంక మళ్ళీ రేపు డుమ్మ కొడతారు. ఇవాళ
ఇప్పుడు మళ్ళీ కాలేజ్కి
సా
వచ్చిండ్రు వచ్చిండ్రు ఉండండి.
పోతే వాళ్ళు కూర్చోబెట్టుకుంటారా ఇంకా?
ఇగో నేను ఒకటి చెప్తున్నా, సాయంత్రం రాండి కాలేజ్ అయిపోయినాక వచ్చి ఇన్నే ఉండి మళ్ళీ ఓ గంట సేపు చూసి మళ్ళీ ఆటో బుక్ చేసుకుని వెళ్ళిపోండి.
మళ్ళీ సాయంత్రం అంటే కడుపు నొప్పి.
చిన్నపిల్లలు లేకపోతే అవి చూసిపోతారు ఇంకా కదా.
చూసిండ్రు ఆల్రెడీ, ఈమె చూసేసింది. ఈమె కూడా నువ్వు చూసినావుగా,
చూడలే నేను.
ఆడుకోలే.
చూసిరాపో నువ్వు ఆగు, నువ్వు చూసినావుగా.
ఆడుకోలేదా?
అరే ఆడుతూ ఇందు, ఇప్పుడు కాలేజ్ ఇంపార్టెంట్, క్లాసెస్ అయితే లేవా?
లేవలేదా?
ఇప్పుడు మధ్యాహ్నం తర్వాత ఏ పీరియడ్ నీకు?
అవుతున్నాయి. ఇంగ్లీష్
మరి ఆ క్లాస్ వద్దా?
చెప్తారు మా ఫ్రెండ్స్, ఎక్స్ప్లెయిన్
మళ్ళీ
లేకుంటే తినేసి పోతారులే.
చేస్తారు.
ఇప్పుడేం తింటారు వాళ్ళు?
అరే టైం అవుతుంది అగో,
మధ్యాహ్నం తిన్నావా నువ్వు?
తినలే మధ్యాహ్నం,
టైం అవుతుంది కానీ ఇంకా తిందురు కానీ అవి
తినలేదా?
తినలే.
తిన్నావా తినలేదా?
తినలే.
ఎవరి బ్యాగ్లో టంగ్ మన సౌండ్ వచ్చింది మరి?
నా బాక్స్ కానీ బాక్స్ నేను బాక్స్ తీసుకోవాలి మామ.
నడు, మీరు టైం వేస్ట్ చేయకండి తులసి, నడు నాకు ప్లీజ్ ప్లీజ్ పోండి.
అబ్బా మామ
ఏ బాబా ఊక ఊకే లొల్లి పెట్టకు.
కాదు మమ్మీ, నేను ఏమంటున్నా, వాళ్ళు చదువుకొని.
అరే ఊకో కదా ఉన్న తీ లోపల పెట్టుకో.
ఏదో వచ్చిండ్రు వచ్చిండ్రు పట్టమా. దాని టైం అయింది రా, తిందురా. చపాతి పిండి తీసుకురా, చపాతీ చేసుకుని
అరే చపాతీలు నువ్వు చపాతీలు అంటావు వాళ్ళు చదువుకోవాలంటే.
మరి కొంచెం వచ్చిండ్రు కదబ్బా, వచ్చిండ్రు వచ్చిండ్రు ఇంకా తినన్న పోతారు ఎందుకు.
తిని సాయంత్రం పోతాం మెల్లగా.
ఇంకా అప్పుడు పోతారు పట్టు దాన్ని ఇంకా రాని తిందురా, పిండి తీసుకురా ఇంకా.
పండి.
ఎందుకు
అరే
మామ దొబ్బ మామ పెద్ద ఏదో బలవంతంగా వచ్చినట్టు చేస్తున్నావు నువ్వు.
మీరు ఎట్లా వచ్చారు? బస్కే వచ్చి మీరు బస్కే వచ్చిరా?
అయితే బస్కే వచ్చిన కానీ బస్సు ఉండదు ఇప్పుడు. దాదా దింపుతాను దింపుతాను దాదా దింపుతాను దింపుతాను.
నేనెందుకు దింపుతా, నాకు వర్క్ ఉంది.
మరి మాకు కూడా వర్క్ ఉంది ఈడ, అందుకే వచ్చినాం. మరి మాకు కూడా వర్క్ ఉంది ఈడ, అందుకే వచ్చినాం.
Mister Prime Minister, Mister Busy Prime Minister, Mister Mann Ki Baat Prime Minister.
మీరు ఇవన్నీ చెప్
మాకు కొన్ని క్వశ్చన్స్ ఇచ్చినా అత్తమ్మతో ఎక్స్ప్లెయిన్ చేయించుకోవాలి. నువ్వు దొబ్బకు, నువ్వు ఎవరు మామ నువ్వు దొబ్బుతున్నావు, మేము ఆమె కోసం వచ్చినాం, బేబీ కోసం వచ్చినాం.
కాకరి కాకరి కా కాకరి చుమ్మేస్తా ఇప్పుడు పోకపోతే. నడు నడు పో తులసి.
ఏ
లేని అరే నేను జోక్ అన్నట్లు సీరియస్ చెప్తున్నా, మీరు పోయి
అబ్బా ఎందుకు అత్త అమ్మమ్మ చూడు ఎట్లా వేసింది అప్పటి నుంచి.
వద్దులేరా ఉండని అక్కడ నువ్వు చదువుకోవాలే కానీ ఇంకా వచ్చిండ్రు వచ్చిండ్రు పట్టు ఇంక ఎట్టంట ఉండరు, అప్పుడు పోతారంట పట్టు.
అరే వీళ్ళు చదువుకోనమ్మా,
పో నీ పని చూసుకోపో, ఎడిటింగ్ ఏమో వేసుకుంటారు.
ఇప్పుడు నీకు సపోర్టా?
ఏదో ఉండను.
ఇందులే నువ్వు బ్యాగ్ వేసుకో.
అబ్బా మామ నేను
అరే మళ్ళీ ఇందుతో పోవటే
అరే నువ్వు రా ఇందు ఫస్ట్, నడు నడు నడు, డోర్ the first నడు.
ఇక్కడ నిన్ను వస్తే మళ్ళీ అక్కడ పోతున్నాడు, ఏం చేయాలి ఇంకా? అరే
అరే ఆగమ్మా, నువ్వు నువ్వు లోపలికో, ఊకే నువ్వు ఈడ వచ్చి పోండి అటువంటి మీరు పీకేస్తుంది లే.
దాడే దా మనం కూర
తలన వస్తుంది నాకు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
అరే వీళ్ళు చదువుకోవద్దా?
అరే ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు?
ఈనాడు కాదురా నాయన తల్లి చెప్తే.
ఆగమా, నేను ఒకటి అడుగుతా మామ, ఒక క్వశ్చన్ అడుగుతా, అంటే అడగను.
చెప్పు.
ఇప్పుడు పోయినా కాలేజ్ అయిపోతుంది మాకు. ఇప్పుడు బస్సు మూడింటికి వస్తుంది, ఈయనే రెండు అవుతుంది టైము, ఈయనే రెండు అవుతుంది టైము.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఆడిపోయే వరకు నాలుగు అవుతుంది, కాలేజ్ అయిపోతుంది.
మీరు అర్ధ గంట అర్ధ గంట చదువుకున్నా ఇంపార్టెంట్ చదువు.
అర్ధ గంట అయినా ఓపెన్ ఉండాలి కదా కాలేజ్, అయిపోతుంది మేము పోయే వరకు.
ఈడ అర్ధగంట చదువుకుంటారు. ఇక్కడ ఇవ్వండి బుక్స్, ఇక్కడ ఇవ్వండి క్వశ్చన్స్ ఏంటి ఇక్కడ.
నేను
అరే మీరంతా ఇట్లా తయారయ్యారు నాయన. లేని తులసి
నువ్వు నాతో మామ
అరే ఏంట్రా ఇది?
పో మామ, నేను పోను మామ.
ఇందు పోయిందు, నడు నడు.
దాని దాని దాని
లే లే, క్వశ్చన్స్ వద్దు ఏమొద్దు, నేను తీసి బయట వేస్తా బ్యాగ్, నేను తీసి బయట వేస్తా బ్యాగ్.
నేను క్వశ్చన్ చెప్పించుకుని పోతా.
లే
అరే
పోన్నాడు ఉంటా. అరే వాళ్ళ కాలేజీ
ఆ?
ఏం
చేద్దామంటావు మరి?
సరే ఏం కాదులే, అటు అటు బయటికి పోయి పెట్టుకో, బస్సులో పెట్టుకోపో,
ఉండు, జిబ్బలో పెట్టుకుంటా.
తొక్కిందా కాలు?
టైం అయిపోతుంది వీళ్ళకి.
అరే
అదేం కాదు, రక్తం వచ్చింది ఏమన్నా నడులే అంటారు నాయన, నేను చూస్తా ఏమన్నాడు, నడవనీకి
నేను నడవలేకు.
ఇంట్లోనన్నా అయితే పోకుండా ఉంటాను నేను.
వస్తలే అట్లనా?
పట్టి నేను గుంజుతా పట్టి ఇదే.
చూద్దాం.
అరే
పోయింది చూడు, పోయింది చూడు.
గట్టి తొక్కింది ఆ పిల్లలు ఉన్నాను మామ.
నడు నడు నడు,
నీకేందుకు బుడ్డని కానీ లేక
ఇల్లు కావాలని నడు.
అబ్బా మామ
తులసి జోక్ కాదు నేను చెప్పేది, మీరు పోయి చదువుకోండి ఫస్ట్.
ఇప్పుడు పోయి చేసేదేముంది మామ?
సాయంత్రం రా, సాయంత్రం రాండి, ఆరు గంటలకు రాపోండి.
కాలు నొప్పి అవుతుంది మామ, కాలు నొప్పి అవుతుంది మామ.
మరి
నువ్వు పర్ఫార్మెన్స్ చేయకు, నిజం చెప్పు.
అయ్యో చూడు, ఇడ చూడు అమ్మమ్మ.
ఆ ఎర్రగా అయింది.
బ్లడ్ అది? ఏ కాదు, అదేదో తలిగింది ఫస్టే.
బ్లడ్ అది,
ఇప్పుడా? ఇప్పుడు బ్లడ్డా?
అది బ్లడ్ మామ, ఎవరో కనిపిస్తలేదు.
చూస్తావు కుమ్మిని ఇట్లా అని చూస్తా.
నాకు ఏంది ఎర్రగా అయితే
చాలే కానీ లేదు నువ్వు, మీరు మీరు నాటకాలు ఆడుతారని నాకు అర్థమైంది.
అబ్బా మామ
సాయంత్రం ఆరు గంటలకు రాండి, ఎంతసేపు?
నువ్వు రావద్దని ఇట్లా చేస్తున్నావులే మామ.
ఎందుకు
లే
చూసి అమ్మకు ఫోన్ చేయి.
సరేలే.
రేపు నీ అమ్మ ఏముంటుందా, పోతుందా పోందా, ఎట్లా అవుతుంది అట్లా పోదాం.
లే నడు లే, ఆరు గంటలకు రాపోండి.
ఏం రామ్ మేము మళ్ళా, ఏం రామ్ మేము మళ్ళా. మేము ఏదో ఓ పాపం ఇన్ని ఇన్ని రోజులు రాలేదని చెప్పి ఇప్పుడు వచ్చినాం, కానీ ఇప్పుడు రామ్ మేము.
రాము. అరే ఓ బావా,
ఇంకా
దానికి ఏడుపు వస్తుంది నాయన.
చిన్నమ్మ తిడుతూనే తిడుతుంది.
ఏడవని ఏడవని
నువ్వు పరిసరాలు ఎమ్మడబడ్డావు.
ఓ బావా, ఇప్పుడు చిన్నమ్మ ఫోన్ చేసిన అనుకో.
అమ్మాయికో నేను ఏమంటున్నా, వాళ్ళకి చదువు ఇంపార్టెంట్, చదువుకోవాలి. ఆడపిల్లలు చదువు ఇంపార్టెంట్. పోండి ఫస్ట్, నేను ఫోన్లో మాట్లాడతలే, మీరు పోండి, ఇక్కడ మాట్లాడితే టైం వేస్ట్.
చదువు
మేము
జగతి, నా ఫోన్ తేపో,
ఏంటిది అమ్మాయింది?
ఏం లేదు, ఇంకా
అత్తమ్మకు ఫోన్ చేస్తా.
నడు డోర్
పోతున్నాం మేము, ఏం చెప్పదలుచుకోలేదు.
నా ఫోన్ తేపో,
మీ డోర్ నడు.
అరే జరుగు జరుగు, నేనన్నా జర దొరికొస్తా కదా.
అత్తమ్మకు ఫోన్ చేస్తా.
ఇంకా నువ్వు మళ్ళీ పోతే జగత్ ఏం రాదు, నువ్వు నడు.
బాయ్ జగతి.
అయ్యి నడు నువ్వు నడు, ఇక్కడ రా, ఇక్కడ రా. కాలేజ్ అయిపోయినాక రండి.
ఏంది నువ్వు బావా ఇక్కడ విలువ పోతాం, పిచ్చిలేసిందా?
ఏమైంది? అరే చదువుకోవాలి కదా వాళ్ళు.
ఏం చదువుకోవాలి? వచ్చిన వాళ్ళని అట్లా దొబ్బుతున్నావు.
ఇరామ్మా దా
సరే పిలువ ఒకసారి,
అంతసేపు బయటికి తప్పి మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు మామ.
దమ్మ దా దమ్ము దా నేనే ఆడుకుంటున్నా, మీ అక్క కూడా తిడుతుందా.
ఇటు రండి ఒకసారి.
మళ్ళీ ఎందుకు మళ్ళీ మళ్ళీ ఎందుకు వచ్చినా నిజమా మామ?
ఇంకేమో వీళ్ళు మ్యాట్ లేదా ఇంట్లో?
పో ఇక్కడ ఉంది.
నా కాలు నొప్పి అయింది, అయినా కూడా నన్ను పంపిస్తున్నారు.
సర్లే ఇంకా ఉండండి, బ్యాగులు అక్కడ పెట్టండి. ఉండి సైలెంట్గా ఉండి సాయంత్రం వెళ్ళండి మళ్ళా. College Bunk కొట్టొద్దు రేపు.
అయితే ఏమో ఇట్లే
మరి మేము ఇంతసేపు అదే కదా చెప్తున్నాము, అయినా అట్లే బయటికి దొబ్బుతున్నారు. ఏ మేము మేము పోతాం
అరే ఇంత తినేసిపోదురప్ప,
ఇప్పుడు కాదురా నాయనా, ఇంకా ఉండండి, అన్నం తినండి, ఇంక ఎట్లాగో వచ్చారు కదా.
ఇంత తినిపోదురప్ప రబ్బా.
మరి ఇంతసేపు నుంచి అదే చెప్తున్నాం కదా.
ఆకలి ఇంకా ఏమన్నా వంట చేసుకుందాం దాన్ని మనం దరు. ఇంత కూరగాయలు కోసుకొని వంట చేసుకొని అప్పుడు
పోండి చేసుకోపోండి.
ఒకటే దొబ్బుతున్నారు.
తిన్ తిన్నాక గిట్లా
ఏంది ఇప్పుడు వచ్చిర్రు కదా లోపలికి, మళ్ళీ ఇంకా ముందు అవుతున్నారు, ఉండండి ఇంకా పోండి.
ఇంకా ఉందామా పోదామా అని చూస్తున్నావు, అన్ని మాటలు అన్నావు నువ్వు.
మాటలు అంటే
మరి కావాలని వచ్చినామా మేము? ఏమన్నా చూడాలని వస్తే పెద్ద దొబ్బేస్తున్నావు బయటికి, దొబ్బేస్తున్నావు బయటికి. ఎంతమంది చెప్పి తింటలేవు నువ్వు.
ఆగ చూడు, జగతి చూడు,
ఇక్కడ
మళ్ళీ చూ
జగతి చూడు ఒక సైడ్.
ఆడ మూల కెమెరా చూడు, రికార్డ్ అవుతుంది. కెమెరా చూడు, చూడు కెమెరా
అట్లా ఎందుకు వెళ్ళింది?
ఎందుకు మామ నువ్వు అట్లా అన్ని
చూడు, కెమెరా చూడు. ఆడ కాలుకు దెబ్బ తగిలింది, మట్టి తగిలింది.
ఏందిరా ఏంది అది?
prank చేస్తున్నాడు అడాగో.
ఫోటోలు తీసేదా?
వీడియో వీడియో రికార్డ్ అవుతుంది అప్పటి నుంచి.
అంటే మేము వస్తామని నీకు.
అక్క చెప్పింది. అక్క మీరు బస్ ఎక్కినప్పుడు అక్కకి ఫోన్ చేసారా మీరు?
అవును
అదే నాకు ఒక పది నిమిషాల తర్వాత అరే వీళ్ళు వస్తున్నారా అని చెప్పింది.
లేదు అను.
సో దానికని చెప్పేసి నేను దన్ను మన ఒక ఐడియా వచ్చి పెట్టేసిన.
పోము ఇంకా మేము. నువ్వు అన్ని అన్ని తిక్క తిక్క prank చేస్తూనే ఉంటావు మా అమ్మ.
నడు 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 బయటికి నడు.
పోను.
సో చెప్పు తులసి, నీకు ఎట్లా అనిపించింది ఒకసారి?
నాకు అసలు మంచిగా అనిపించలేదు ఫ్రెండ్స్. ఇట్లా ఎవరైనా చేస్తారా అసలు?
కాదు, అది
ఇంటికి వచ్చిన వాళ్ళని బయటికి దొబ్బేసేంత.
నువ్వు ఇక్కడ నువ్వు ఆడ కనిపించమనుకుంటే ఇక్కడ రా ఒకసారి. ఆహా.
అత్తమ్మ కూడా వచ్చింది. అయితే నల్లి బొక్క తినేది కూడా వచ్చిందా? అయ్యో,
సో ఫైనల్లీ మన ఇంట్లో అందరూ ఫూల్స్ అయిపోయారు కాబట్టి నేను ఆహా యాక్చువల్లీ ఈ కెమెరా పెట్టడానికి కూడా నాకు ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ టైం పట్టింది తెలుసా. ఫస్ట్ ఆ మూలకు పెట్టినా, వీళ్ళు రాందాడు చూస్తారని చెప్పేసి అక్కడ పెట్టలేదు. సో ఈ మూలకైతే కటన్ కూడా ఉంటుంది కదా, కటన్ ప్లేస్లో పెడితే మనకి అంత అబ్జర్వ్ చేయరు అన్నప్పుడు అన్న ఐడియా వచ్చి అక్కడ రాలే కానీ ఇక్కడ బాగా ఇట్లా ఇట్లా తిన్నావు చూడు, అవన్నీ వచ్చినాయి.
నేను రాలేదు కదా ఆడ.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.